బెంగాల్ విభజన అమలులోకి ఎప్పుడు వచ్చింది? సో మనకు వందే మాతర ఉద్యమం జరుగుతుంది 1905లో. సో ఎందుకు మరి లార్డ్ కర్జన్ బెంగాల్ విభజన చేస్తాడు కదా, సో మరి ఆ బెంగాల్ విభజన ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే ఏ ఆప్షన్ is correct. 1905 October 16 నాడు బెంగాల్ విభజన అమలులోకి వచ్చింది. సో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ. నెక్స్ట్ 177 చూడండి, కృష్ణా పత్రిక యొక్క వ్యవస్థాపకులు ఎవరు? మరి క్రింది వారిలో కృష్ణా పత్రిక యొక్క వ్యవస్థాపకులు ఎవరు అంటే ముట్నూరి కృష్ణారావు అనే వ్యక్తి వ్యవస్థాపకులుగా చూడవచ్చు. నెక్స్ట్ 178 చూడండి, గాంధీజీ ప్రార్థనా గౌరవభంగ దినంగా ఏ రోజు పాటించాలని పిలుపిచ్చాడు? సో ప్రీవియస్ క్వశ్చన్ ఇది. సో ఆన్సర్ is 1919 April 6 నాడు ప్రార్థనా గౌరవభంగ దినంగా పాటించాలని ఆయన పిలుపైతే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ దీని తర్వాతనే మనకు వారం తర్వాతనే జలియన్వాలాబాగ్ దుర్ఘటన అయితే జరుగుతుంది. సో 179 చూడండి, క్రింది వాటిలో సరైన జత ఏది? సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతాడో అదే విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. సో చూడండి, ఇందులో 3 ఆప్షన్స్ ఇచ్చి ఏబీ సరైనదా, బీసీ సరైనదా. సో ఇటువంటి క్వశ్చన్స్ ఈ మధ్య కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువ అడుగుతున్నాడు కాబట్టి అదేవిధంగా తయారు చేయడం జరిగింది. సో ఎక్కువగా మంచిగా ప్రాక్టీస్ అవుతుంది మీకు, డెఫినెట్గా చివరి వరకు చూడండి. సో ఫస్ట్ చూడండి, ఇందులో జలియన్ వాలాబాగ్ దుర్ఘటన 1919 ఏప్రిల్ 13. సో ఇది కరెక్ట్ ఆన్సరే. చౌరీ చౌరా సంఘటన 1922 ఫిబ్రవరి 5, ఇది కూడా కరెక్టే. రౌలట్ చట్టం భారతదేశంలో అమలు 1919 మార్చి 21 నుంచి అమల్లోకి వచ్చింది. సో ఇందులో ఉన్న 3 కూడా కరెక్ట్ కాబట్టి ఏబీసీ 3 కూడా సరి అయినవే. నెక్స్ట్ 180 చూడండి, క్రింది వాటిని పరిగణించండి. సో ఇక్కడ మనకు చంపారన్ సత్యాగ్రహం వచ్చేసి 1917 ఏప్రిల్ 10 అంటే కరెక్ట్ ఇది. ఖేడా సత్యాగ్రహం 1918 మార్చ్ 22 కరెక్టే. సో ఇది నేను అప్ టు థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు తీసుకున్నాను. ఇందులో మీకు టెక్స్ట్ బుక్లో ఈ డేట్స్ మంత్స్ ఉన్నాయో లేవో తెలియదు. సో ఇయర్స్ అయితే కంపల్సరీ ఉంటాయి మన టెక్స్ట్ బుక్స్లో. నేను ఎక్స్ట్రాగా మీకు డేట్ మంత్ కూడా ఇవ్వడం జరిగింది, చూసుకోండి, గుర్తుంచుకోండి. ఇక్కడ అహ్మదాబాద్ మిల్ వర్కర్ల ఉద్యమం ఏమో మార్చ్ 26. చూడండి, ఇక్కడ ఖేడా సత్యాగ్రహానికి అహ్మదాబాద్ మిల్ వర్కర్ల ఉద్యమానికి జస్ట్ 4 డేస్ గ్యాపే ఉంటుంది. ఇక్కడ ఖేడా సత్యాగ్రహంలో గాంధీజీ కూర్చున్నప్పుడు అహ్మదాబాద్ మిల్ వర్కర్లు వాళ్ళు వచ్చి ఇక్కడ సమస్య తెలియజేయడం వల్ల గాంధీజీ వితిన్ ఇక్కడ కూర్చుని వెంటనే అక్కడి నుంచి లేచిపోయి అహ్మదాబాద్ మిల్ వర్కర్ల ఉద్యమం కోసం వచ్చేస్తాడు. 4 డేస్ గ్యాప్ మాత్రమే ఉంటుంది రెండుటికి. సో ఇక్కడ ఏబిసి 3 కూడా సరి అయినవే. నెక్స్ట్ 181, ఖిలాఫత్ డే ఎప్పుడు జరుపుకున్నారు? సో ఖిలాఫత్ టర్కీ సుల్తాన్ యొక్క ఖలీఫా పదవిని రద్దు చేస్తారు కదా, అందుకని ఖిలాఫత్ డే జరుపుకుంటారు. ఎప్పుడు అంటే 1919 అక్టోబర్ 17 నాడు జరుపుకుంటారు ఖిలాఫత్ డే. నెక్స్ట్ క్రింద జరిగిన సంఘటనలు అవి జరిగిన ప్రదేశాలు సరైన జత ఏవి? ఒకసారి చూడండి. మనకు స్వతంత్రోద్యమ చరిత్రలో ఇవి తెలుసు మనకి, కానీ ఏ రాష్ట్రంలో జరిగాయో కంపల్సరీ తెలిసి ఉండాలి. చౌరీ చౌరా సంఘటన ఎక్కడ ఉంది? చౌరీ చౌరా అంటే ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. చంపారన్ ఎక్కడ ఉంది అంటే బీహార్లో ఉంటుంది. ఖేడా గుజరాత్లో ఉంటుంది. జలియన్ వాలాబాగ్ పంజాబ్లో ఉంటుంది. సో పై 4 కూడా కరెక్టే. సో ఇయర్లు గుర్తుంచుకోవాలి, ఆ ప్రదేశం ఎక్కడుందో కూడా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ 183, సైమన్ కమిషన్ సరైనది ఏవి? సో ఇందులో సైమన్ కమిషన్ పట్ల కొన్ని ఇక్కడ స్టేట్మెంట్స్ ఉన్నాయి, చూద్దాం.
1928 ఫిబ్రవరి 3 నాడు బొంబాయికి వచ్చింది. Simon Commission is correct. Simon go back నినాదం వాడింది యూసుఫ్ మెహర్ అలీ. సో ఇది కూడా కరెక్ట్. ఏబి రెండు కూడా సరైనవే. సో మనం do or die నినాదం గాంధీ ఇచ్చాడని అంటాం కదా, సో do or die అనేది ముందు అందరికంటే ముందు యూసుఫ్ మెహర్ అలీ అని వాడాడు. సైమన్ గో బ్యాక్ అలాగే do or die రెండింటిని మెహర్ అలీనే వాడడం జరిగింది. నెక్స్ట్ 184, చీరాల పేరాల ఉద్యమ నాయకుడు ఎవరు? So answer is Duggirala Gopalakrishnayya. A is correct. Next 185, ఉప్పు సత్యాగ్రహం గురించి సరి అయినది ఏది? సో మరి ఇందులో సరి అయినది చూడండి, ఒకటే దగ్గర దీని నుంచే ఎంత లేదన్నా 4 బిట్స్ కవర్ చేయొచ్చు, కానీ ఒకటే దగ్గర ఇవ్వడం జరిగింది. ప్రతి బిట్ అలాగనే ఉంటుంది. సో ఒకటే దాంట్లోకి వెళ్ళి 3-4 క్వశ్చన్లు తయారు చేసే విధంగా ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా కంటెంట్ తెలుసుకోండి. నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇందులో ఏ చూడండి స్టేట్మెంట్. 1930 మార్చి 12న గుజరాత్లోని సబర్మతి ఆశ్రమం నుంచి ప్రారంభమైంది ఉప్పు సత్యాగ్రహం. కరెక్టే. 78 మందితోటి 375 కిలోమీటర్లు 24 రోజుల పాటు నడుస్తారు. సో ఇది కూడా కరెక్టే. 1930 ఏప్రిల్ 6వ తారీఖు నాటికి దండి చేరుకుంటారు. సో దండి ప్రాంతం చేరుకొని అక్కడ ఉప్పు తయారు చేయడం అయితే జరుగుతుంది. సో ఇందులో 3 కూడా కరెక్టే. So 185 C is correct. Next 186, వాయువ్య ముస్లిం రాష్ట్ర ఆవశ్యకతను గురించి మాట్లాడి పాకిస్తాన్ పేరు రూపొందించిన ఉర్దూ కవి ఎవరు అనంటే చౌదరి రెహ్మత్ అలీ. సో ఈయన. నెక్స్ట్ 187, క్విట్ ఇండియా తీర్మానం ఎప్పుడు ఆమోదించారు? సో మరి ఎప్పుడు ఆమోదించారంటే 1942 ఆగస్టు 8 నాడు క్విట్ ఇండియా తీర్మానం ఆమోదించడం అయితే జరిగింది, ఉద్యమం స్టార్ట్ అయింది. నెక్స్ట్ 188, 1943 అక్టోబర్ 21న ఆజాద్ హిందూ ప్రభుత్వాన్ని నేతాజీ ఎక్కడ ఏర్పాటు చేశాడు? సో మరి ఎక్కడ ఏర్పాటు చేశాడు? సింగపూర్లో ఏర్పాటు చేస్తాడు. ఏ is correct, చాలా ఇంపార్టెంట్ ఇది. డేట్ అలాగే మంత్ ఇయర్ కూడా ఇంపార్టెంట్. క్వశ్చన్లోనే ఆన్సర్స్ కూడా అడగవచ్చు, సో చూసుకోండి. ఇట్లా కూడా అడగవచ్చు, నేతాజీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఏది అంటే ఆజాద్ హింద్. ఎప్పుడు ఏర్పాటు చేశాడంటే 1943 అక్టోబర్ 21. ఎక్కడ ఏర్పాటు చేశాడంటే సింగపూర్. సో చూడండి, ఒకటే దాంట్లో 3 క్వశ్చన్స్ అయితే తీయవచ్చు. నెక్స్ట్ 189 చూడండి, భారత జాతీయ సైన్యం మార్చి 1944లో జాతీయ జెండాని ఇక్కడ ఎగరవేశారు. ఈటానగర్, కోహిమా, అగర్తల. సో కోహిమా, నాగాలాండ్ రాజధాని అయిన కోహిమాలో ఎగరవేశారు. సో ఇది 2022 టెట్లో వచ్చిన క్వశ్చన్. సో ఇందులో ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా చాలా ఉన్నాయి, చూసుకోండి. నెక్స్ట్ 190, ముస్లిం లీగ్ ప్రత్యక్ష కార్యాచరణ దినోత్సవం ఏ రోజున జరుపుకున్నారంటే 1946 ఆగస్టు 16 నాడైతే జరుపుకున్నారు. సో భారత ప్రభుత్వం భరణాన్ని గత రాచరిక కుటుంబాల బిరుదులని ఎప్పుడు రద్దు చేసింది? సో మరి చూసుకుంటే 1971లో రద్దు చేసింది. ఈ భరణాలు చెల్లించడాలు, ఈ రాచరిక కుటుంబాలకు బిరుదులు ఇవ్వడాలు ఇవన్నీ 1971లో రద్దయ్యాయి. నెక్స్ట్ 192, హైదరాబాద్లో ఆర్య సమాజ్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? సో 1892లో స్వామి రామానంద తీర్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. సో 193 ఇంపార్టెంట్, తెలంగాణలో తొలి గ్రంథాలయం ఏది? సో మరి ఇందులో తొలి గ్రంథాలయం వచ్చేసి మనకు శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం. సో ఇది మొదటిది. సో చూసుకోవచ్చు, ఇది 1901లో మనకు ప్రారంభించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ 194 క్రింది వాటిని పరిగణించండి. సో మరి ఇందులో చూసుకుంటే 1930లో ఆంధ్ర మహాసభ ఏర్పాటు అనేది కరెక్టే. 1938లో నిజాం వందే మాతరం మీద నిషేధం విధిస్తాడు, ఇది కూడా కరెక్టే. సో ఏబి రెండు కూడా సరైనవే. ఇక్కడ వందే మాతరం నిషేధించిన టైంలోనే 38లోనే హైదరాబాద్లో స్టేట్ కాంగ్రెస్ అనేది ఏర్పడుతుంది, Hyderabad state Congress. So next 195 Doddi Komaraiah కడివెండిలో ఉంటాడు. ఆయన అమరుడైన సంవత్సరం వచ్చేసి 1946 జూలై 4 నాడు ఈయన మరణిస్తాడు. మనకు చాకలి ఐలమ్మ విష్ణు రామచంద్రారెడ్డి మీద తిరుగుబాటు లేవనెత్తితే ఆ రామచంద్రారెడ్డి విసిగిపోయి వీళ్ళు ర్యాలీ తీస్తారు విలేజ్ వాళ్ళు, కడివెండి గ్రామస్తులు. సో ఆ ర్యాలీ మీద దాడి చేస్తే దొడ్డి కొమురయ్యకు బుల్లెట్ తగిలితే మరణిస్తాడు. సో ఇది జూలై 4 నాడైతే దొడ్డి కొమురయ్య మరణం, తొలిగా అమరుడయ్యాడు. 196 చూడండి, ఆంధ్ర మహాసభ స్థాపనలో ముఖ్య పాత్ర వహించింది ఎవరు అనంటే Madapati Hanumantharao, Ravi Narayana Reddy. So A is correct. Next 197 చాలా ఇంపార్టెంట్, క్రింది వాటిని జతపరచుము పత్రికలకు సంబంధించి ఒకసారి చూద్దాం. గోల్కొండ పత్రిక వచ్చేసి మనకెవరు ఇందులో? సురవరం ప్రతాపరెడ్డి. ఆంధ్ర జనసంఘం ఎవరు మరి ఇందులో? ఆంధ్ర జనసంఘం వచ్చేసి మనకు మాడపాటి హనుమంతరావు. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఎవరు అని అంటే స్వామి రామానంద తీర్థ. సో ఇందులో మనకు ఆన్సర్ వచ్చేసి B is correct. Next 198 Hyderabad రాష్ట్ర స్వతంత్రోద్యమంలో పాల్గొన్న సాహితీవేత్తలు ఎవరు అని అంటే ఇక్కడ మనం చూసుకుంటే పై వారందరూ. సో ఇక్కడ కాళోజీ, దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి రంగాచార్యులు వీళ్ళు ముగ్గురు కూడా పాల్గొన్నారు. నెక్స్ట్ 199 హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ ఎప్పుడు స్థాపించబడింది? ఇంతకుముందే తెలియజేశాం మనం, 1938లో మనకు స్థాపించబడింది. అలాగే తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన కాలం చాలా ఇంపార్టెంట్, ఇది తెలంగాణ హిస్టరీలో మనం చదివితే తెలుస్తుంది. సో 1946 51 వరకు ఆ మధ్యలో జరిగింది. నెక్స్ట్ 201 ఆంధ్ర మహాసభ యొక్క గ్రామస్థాయి శాఖలకు గల పేరు వచ్చేసి మనం చూసుకుంటే సంఘం అంటారు. సంఘంలో ద్వారా అయితే చాలా ఉద్యమాలు అయితే చేయడం అయితే వీళ్ళు జరిగింది. ఈ సంఘం సపోర్ట్ తోటి చాకలి ఐలమ్మ విష్ణు రామచంద్రారెడ్డి మీద విప్లవం లేపుతుంది. నెక్స్ట్ 202 క్రింది వాటిలో సరికానిది ఏది ఒకసారి చూద్దాం. ఏ చూడండి, కడివెండి గ్రామంలో 1946 జూలైలో జమీందారు గుండాలు దొడ్డి కొమురయ్యను చంపేశారు. సో ఇది కరెక్టే. నెక్స్ట్ చాకలి ఐలమ్మ భూములను లాక్కోవడానికి ప్రయత్నించింది Vishnu Ramachandra Reddy, this is also correct. Next C Warangal కోటలో జాతీయ పతాకాన్ని ఎగరవేసిన బత్తిని మొగులయ్యని రజాకారులు హత్య చేశారనేది కూడా కరెక్ట్. సో ఈ మూడు కూడా కరెక్టే. సో చాలా ఇంపార్టెంట్. ఈ వీటిని డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్గా చేయవచ్చు. సో కానీ టైం వేస్ట్ అవుతుంది, మీకు ఒకటే క్వశ్చన్లో ఈ మూడే పాయింట్స్ అయితే కవర్ చేయడం జరిగింది, చదువుకోండి ఇవి. నెక్స్ట్ 203 చూడండి, ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవి తెలంగాణ చరిత్రలో చాలా ఇంపార్టెంట్ ఇవి. సో చూడండి, షేక్ బందగి హత్య వచ్చేసి మనకు 1940 జూలై 27గా చూడవచ్చు. అలాగే దొడ్డి కొమరయ్య మరణం 1946 జూలై 4 కరెక్ట్. షోయబుల్లా ఖాన్ హత్య 1948 ఆగస్టు 21.
40 July 27 Sheikh Bandai correct. అలాగే దొడ్డి కొమరయ్య కూడా కరెక్ట్. షోయబుల్లా ఖాన్ హత్య కూడా 1948 ఆగస్ట్ 21 నాడు జరుగుతుంది. ఎందుకు ఈయన హత్య చేస్తారు అంటే ఈయన ఇమ్రోజ్ పత్రిక నడుపుతాడు. అక్కడ నిజాంకి వ్యతిరేకంగా వార్తలు రాసినందుకు ఈయన రెండు చేతులు నరికేసి మరి ఈయనను చంపేస్తారు ఆగస్టు 21 నాడు. సో ఇందులో ABC 3 కూడా సరైనవే. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ సి కూడా వస్తుంది, మిస్టేక్ అయింది. ABC 3 కూడా సరి అయినవే. సో నెక్స్ట్ 204 ఆపరేషన్ పోలో నిజాం సంస్థానం హైదరాబాద్లో విలీనం ఎప్పుడు జరిగింది? సో ఆపరేషన్ పోలో ద్వారా నిజాం సంస్థానం హైదరాబాద్లో ఎప్పుడు విలీనమైందంటే 1948 సెప్టెంబర్ 10 నాడు విలీనమైంది. నెక్స్ట్ 205 చూడండి, భూదాన ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? ఆచార్య వినోబా భావే స్టార్ట్ చేస్తాడు పోచంపల్లి నుంచి. ఎప్పుడు మరి అంటే 1951 ఏప్రిల్ 18 నుంచి ప్రారంభించడం అయితే జరిగింది. చాలా కొన్ని లక్షల ఎకరాలు ఇక్కడ ఈ భూదాన ఉద్యమం ద్వారా తీసుకొని నిరుపేదలకైతే పంచడం అయితే జరిగింది. చాలా గొప్ప ఉద్యమం ఇది. నెక్స్ట్ 206 ఆపరేషన్ పోలో తర్వాత హైదరాబాద్ రాష్ట్రానికి మిలిటరీ గవర్నర్గా నియమితులైంది ఎవరు అని అంటే JN Chaudhuri, Jayant Nath Chaudhuri. A is correct. So మరి ఎవరు ఈ జేఎన్ చౌదరి అని అంటే ఆపరేషన్ పోలో ద్వారా మనకు నిజాం సంస్థానాన్ని హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడం జరిగింది. ఆ తర్వాత దానికి వెంటనే పాలన కొరకు ఎవరైతే మిలిటరీ ఆఫీసర్ ఉన్నాడో ఆ జేఎన్ చౌదరినే మిలిటరీ గవర్నర్గా పెట్టడం అయితే జరిగింది. సో ఆ నిజాం వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది మరి హైదరాబాద్ రాష్ట్రం అని అనుకుంటే దానికి వ్యతిరేకంగా జరిగింది. చాలా చాలా కుట్రలు జరిగాయి ఈయన యొక్క కాలంలో, జేఎన్ చౌదరి కాలంలో చాలా విప్లవాలు కూడా లేచాయి. నెక్స్ట్ 207 నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రాజ్ ప్రముఖ్గా ఎప్పుడు నియమింపబడ్డాడంటే 1950 జనవరి 26న నియమింపబడతాడు. 1956 వరకు ఉంటాడు రాజ్ ప్రముఖ్గా ఆంధ్రప్రదేశ్ ఏర్పడే వరకు. So A is correct. So వచ్చింది జెంటిల్మ్యాన్ అగ్రిమెంట్, పెద్ద మనుషుల ఒప్పందం. సో తెలంగాణని ఆంధ్రతో కలిపేసినది. సో ఎప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం జరిగిందంటే 1956 ఫిబ్రవరి 20 నాడు జరిగింది. సో ఇదైతే చూసుకోవచ్చు. సో మరి దీని గురించి మీకు ఒక టాపిక్ అయితే చెప్తాను, ఒకసారి చూడండి. దీనికి సంబంధించి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి ముఖ్యమైన తేదీలు, కాలక్రమం అంతా మన దగ్గర ఒక పీడిఎఫ్ ఉంది, ఒకసారి డిస్కస్ చేద్దాం దీని గురించి. ఎందుకంటే ఖచ్చితంగా తెలుసుకోవాలి. బిట్టుతోటి క్వశ్చన్కి బిట్టు తెలుసుకోవడమే కరెక్ట్ కాదు, దానికి సంబంధించి డీటెయిల్ కంటెంట్ తెలుసుకుంటే లైఫ్లో ఎప్పటికీ మర్చిపోరు. ఒకసారి చూద్దాం అనేది ఇప్పుడు ఇంతకుముందే తెలియజేశాను. సో చూడండి ఎప్పుడు జరిగిందంటే 1956 ఫిబ్రవరి 20 నాడు అయితే మనకు జరిగింది ఇది. సో మరి చూద్దాం పెద్ద మనుషుల ఒప్పందం మరి దేని కొరకు ఎందుకోసం జరిగింది అని అంటే మన తెలంగాణ అనేది చూసుకుంటే మనం ఆంధ్ర సపరేట్గా ఉండేది, హైదరాబాద్ సంస్థానంలో ఉండేది. అప్పటికే 1953లో ఆంధ్ర అనేది మద్రాసు నుంచి విడిపోయి ఆంధ్ర అనేది అయితే 1953లో ఏర్పాటైతే జరిగింది. టంగుటూరి మనకు పొట్టి శ్రీరాములు యొక్క ఆమరణ నిరాహార దీక్షతోటి ఆంధ్ర ప్రాంతం అయితే ఏర్పడింది. కానీ ఆ ఆంధ్ర వాళ్ళు మళ్ళీ మన తెలంగాణ మీద కన్నేసి ఏం చేశారు, తెలంగాణని ఆంధ్రాలో కలిపేసుకోవాలి అనే వాళ్ళ ప్లాన్ ప్రకారం అయితే తెలంగాణ నష్టపోయింది ఆ టైంలో. సో మరి ఏ విధంగా జరిగింది ఒకసారి పెద్ద మనుషుల ఒప్పందానికి పిలవడం అయితే జరిగింది. సో మరి మీ యొక్క ఏంటి సంగతి ఒకసారి అయితే కూర్చొని అయితే మాట్లాడదామని వీళ్ళందరినీ పిలిపించడం అయితే జరిగింది. సో ఈ పెద్ద మనుషుల ఒప్పందం మీటింగ్కి తెలంగాణ నుంచి వెళ్ళింది ఎవరు అని అంటే అప్పుడు హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న బూరుగుల రామకృష్ణారావు, మరి ఆ క్యాబినెట్లో మినిస్టర్ కేవీ రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్న జేవి నరసింహరావు, వీళ్ళు తెలంగాణ నుంచి వెళ్ళారు. మరి ఆంధ్ర నుంచి అప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఆల్రెడీ ఉండే, దానికి CM Bezawada Gopal Reddy, deputy CM Neelam Sanjeeva Reddy, minister వచ్చేసి గౌతు లచ్చన్న, పీసీసీ ప్రెసిడెంట్ అటు అల్లూరి సత్యనారాయణరాజు. ఇటు నలుగురు అటు నలుగురు వెళ్ళి కూర్చున్నారు. సో వీళ్ళు వెళ్ళకముందే డిసైడ్ అయ్యారు, మన తెలంగాణకి ఏ విధంగానైనా మనం సపరేట్గానే ఉంచుకోవాలి, ఖచ్చితంగా తెలంగాణని తెలంగాణ పేరుతోటే ఉంచాలి, ఒకవేళ కలిపినా తెలంగాణ పేరు మీదనే ప్రాముఖ్యంగా ఉండాలని వీళ్ళు వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. సో 20 సూత్రాలు తీసుకురచ్చేసరికి ఆ 20 పాయింట్స్కి ఈ తెలంగాణ నాయకులు ఒప్పుకున్నారు. ఈ ఆంధ్ర నాయకుల యొక్క కృషి అయితే ఫలించింది అన్నట్టు. చివరికి ఏమైంది, ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ పేరు కూడా లేకుండా పోయింది, ఆంధ్ర అనే పేరుతోటి ఆంధ్రప్రదేశ్ అయితే ఏర్పడడం జరిగింది. సో వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు. 1956 జూలై 19 నాడు సంతకాలు చేశారు. ఆగస్టు 25 నాడు వ్యవస్థీకరణ బిల్ అయింది. రాష్ట్రపతి ఆమోదం ఆగస్టు 31 నాడు అయితే 1956 నవంబర్ 1 నాడు అయితే ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. తెలంగాణ యొక్క కథ క్లోజ్ అయిపోయింది. ఎప్పుడైతే హైదరాబాద్ రాష్ట్రం ఉన్నదో అది కాస్త తెలంగాణ ఏర్పడేది కాస్త ఆంధ్రప్రదేశ్గా కలిసిపోయింది. ఆ తర్వాత మనం చాలా ఉద్యమాలు చేస్తే చివరికి 2014 జూన్ 2 నాడు మళ్ళీ మన తెలంగాణ రివర్స్ అయితే రావడం జరిగింది. సో ఇది ఒక టాపిక్. సో ఖచ్చితంగా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంత డీటెయిల్గా చదవబడుతుంది. సో మీరు కూడా ఇది గుర్తుంచుకుంటే టెట్లో అయినా కానీ డిఎస్లో కానీ అయితే స్కోర్ చేయొచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్ పీడిఎఫ్, గ్రూప్స్కి ఉపయోగపడేది, dsc tet కూడా కొంచెం ఉపయోగపడవచ్చు. సో ఇది కూడా మీరు జాయిన్ అవ్వండి, ఈ పీడిఎఫ్ కూడా అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఇంతకుముందు తెలియజేయడం జరిగింది, పెద్ద మనుషుల ఒప్పందంలో తెలంగాణ నుంచి పాల్గొనని నాయకుడు ఎవరంటే నీలం సంజీవ్ రెడ్డి, ఆంధ్ర నుంచి ఉంటాడు, Andhra deputy CM. Next 210, Andhra Telangana కలిపి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు ఏర్పడింది? ఇంతకుముందు డిస్కస్ చేశాం, 1956 నవంబర్ 1. సో నేను ఇంతకుముందు చెప్పిన టాపిక్ గుర్తుంచుకుంటే ఇవన్నీ క్వశ్చన్స్ అయితే ఆన్సర్ చేయొచ్చు అన్నట్టు. నెక్స్ట్ 211, రజాకార్ల వ్యవస్థ ఏర్పాటుకు ఆద్యుడు ఎవరు అని అంటే బహదూర్ యార్ జంగ్. బాగా బహదూర్ పనిచేశాడు అన్నట్టు రజాకార్ల వ్యవస్థను ఏర్పాటు చేసి మొత్తం వ్యవస్థనంతా నాశనం పట్టించేశాడు. సో ఇది రజాకార్ల వ్యవస్థ ఏర్పాటుకు ఆద్యుడు వచ్చేసి బహదూర్ యార్ జంగ్. నెక్స్ట్ 212, వద్దిరాజు సోదరులు వరంగల్ నుంచి నడిపిన పత్రిక. సో ఇది ప్రీవియస్ క్వశ్చన్, తెలుగు అనే పత్రికని నడుపుతారు వీళ్ళు వద్దిరాజు సోదరులు. నెక్స్ట్ ఇవైతే చాలా ఇంపార్టెంట్, ఒకసారి పత్రికలకు సంబంధించి చూడండి. ఇంతకుముందు అయితే వద్దిరాజు సోదరులు తెలుగు చూసాం. ఇంకోటి నీలగిరి పత్రిక శబ్దవీషు వెంకటరామ నరసింహారావు అనేది కరెక్టే. గోల్కొండ సురవరం ప్రతాపరెడ్డి కరెక్ట్. ఇంతకుముందే చెప్పాం ఇమ్రోజ్ పత్రిక షోయబుల్లా ఖాన్. సో ఈ మూడు కూడా కరెక్ట్.
నెక్స్ట్ 214, 1906లో జగన్ మిత్ర మండలిని ఏర్పాటు చేసింది ఎవరు అని అంటే Bhagyareddy Varma is correct. Next తెలంగాణలో ఆది హిందూ జాతీయోన్నతి సభను స్థాపించింది ఎవరు అంటే అరిగే రామస్వామి is correct. అలాగే 216 చూసుకుంటే క్రింది వాటిలో సరైన ఒకసారి చూడండి. బూర్జుతాయి అంటే గోండులు, చోంచారు అంటే చెంచులు, బోండో పోరోజ్ అంటే బోండా జాతి. ఇవి ఇంకా మారు పేర్లు అన్నమాట, వేరే పేర్లు వీళ్ళకి. సో గోండు అంటే బూర్జుతాయి చాలామందికి తెలియదు, గుర్తుంచుకోండి. సో ABC మూడు కూడా సరి అయినవి ఇందులో. నెక్స్ట్ ఎవరు మాట్లాడే వింత భాషని రెమో అని అంటారు. సో ఏ జాతి మరి ఇందులో అంటే బోండా జాతి వారి భాషని రెమో అని అయితే అంటారు. నెక్స్ట్ 218, క్రింది వాటిలో సరైనవి ఏవి అని అంటే ఒకసారి చూడండి. చెంచుల నివాస ప్రాంతాన్ని పెంటలు అంటారు, కరెక్టే. బోండా జాతి సంతని హత అంటారు, సో ఇది కరెక్టే. సో మరి ఇవి రెండు కూడా చూసుకోవచ్చు, కరెక్ట్. నెక్స్ట్ 219, క్రింది వాటిని సరిచూడండి. సో ఇటువంటి క్వశ్చన్సే అడుగుతాడు exams లో. లింగయ్య స్వామి చెంచులక్ష్మి పూజని బోండా జాతి వాళ్ళు చేస్తారా? చెయ్యరు. బినిమయ ప్రోధాని చెంచులు చేస్తారా? చెయ్యరు. బినిమయ ప్రోధ అనేది వస్తు మార్పిడి పద్ధతి అన్నమాట. హతానికి వెళ్ళి వాళ్ళు చేసుకుంటారు. ఎవరు? బోండా జాతి వాళ్ళు. అది లింగయ్య స్వామి చెంచులక్ష్మి పూజని చెంచులు చేస్తారు. సో ఇది vice versa, B is correct. Next 220, Bhadradri కొత్తగూడెంలో నివసించే గిరిజన జాతి ఏది అని అంటే కోయ జాతి వాళ్ళు అక్కడ నివసిస్తారన్నమాట. నెక్స్ట్ తెలంగాణలో అటవీ విస్తీర్ణం అధికంగా గల జిల్లా ఏది ఇందులో అంటే భద్రాద్రి కొత్తగూడెంలో అటవీ విస్తీర్ణం అధికంగా ఉండి భద్రాద్రిలో అటవీ విస్తీర్ణ శాతం విషయం పరంగా వస్తే ములుగు ఎక్కువగా ఉంటుంది. శాతం పరంగా ములుగు, విస్తీర్ణం జాగా పరంగా కొత్తగూడెం. నెక్స్ట్ 222, ఆకురాల్చే అడవులు అటవీ రకంలో, ఆకురాల్చే అడవుల అటవీ రకంలో టేకు చెట్లు అధికంగా ఏ జిల్లాలో ఉన్నాయంటే ఆదిలాబాద్లోనే ఉన్నాయన్నమాట. సో ఆకురాల్చే అడవులు ఎక్కువగా మన ఆదిలాబాద్, నిజామాబాద్, మహబూబ్ నగర్ ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి. ఈ నల్గొండ, ఖమ్మం ఇటువంటి ముళ్ళ పొదలు లాంటివి ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ 223, సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారం తెలంగాణలో అడవుల విస్తీర్ణం ఎంత? సో ఈ every year socio economic outlook ఇస్తారు మనకి. దాని ప్రకారం రీసెంట్గా 2023 ప్రకారం మన తెలంగాణలో అటవీ విస్తీర్ణం చూసుకుంటే 26,969 చదరపు కిలోమీటర్లుగా ఉంది. సో మన తెలంగాణ విస్తీర్ణంలో చూసుకుంటే 24%గా ఉందన్నమాట. అటవీ విస్తీర్ణం పెంచాలి, కనీసం 33% అన్న ఉండాలి, చాలా చెట్లు అయితే పెంచాలి. సో మన అఫీషియల్ లెక్క ప్రకారం అని అయితే తెలంగాణ లెక్క ప్రకారం 26,904 ఉంది. సో యాక్చువల్ అయితే ఇది. నెక్స్ట్ 224, ఈ గిరిజన తెగలలో బాహ్య ప్రపంచానికి దూరంగా కరెన్సీ విలువ కూడా తెలియకుండా బతుకుతున్న గిరిజనులు ఎవరు అంటే బోండా జాతి ప్రజలు. సో వీళ్ళు ఎక్కడ ఉంటారు? అరకు ప్రాంతంలో ఎక్కువగా ఉంటారు. సో వీళ్ళు వేరే జాతిని తమ దగ్గరికి రానియారు, వీళ్ళు బయటకు వెళ్ళరు అన్నమాట. Next 225, forest man of India అని ఎవరిని పిలుస్తారు? సో ఇందులో ఎవరిని పిలుస్తారు అని అంటే జాదవ్ మొలాయ్ పయేంగ్ అనే వ్యక్తిని మనకు ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా అయితే పిలవడం జరుగుతుంది.
మరి ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈయనని జాదవ్ మొలై పాయంగ్ని ఎందుకు పిలుస్తారంటే ఈయన అస్సాంలోని జోర్హాట్ అనే జిల్లాలో అటవీ కార్మికుడు. అక్కడ 16వ సంవత్సరంలోనే ఈయనకి 16 ఏజ్ ఉన్నప్పుడు 1979లో సామాజిక అటవీ కార్యక్రమం అనే ప్రాజెక్టులో 5 సంవత్సరాలు కార్మికుడిగా పనిచేస్తాడు. సో అది ఆ ప్రాజెక్ట్ అంతా అయిపోయినాక అందరు కార్మికులు వెళ్ళిపోతే ఇతను మాత్రం అక్కడనే ఉండిపోయి సొంతంగా చెట్లు నాటే కార్యక్రమం కొనసాగించాడట. దాదాపు 20 సంవత్సరాల కాలంలో బ్రహ్మపుత్ర నది ఇసుక తిన్నెల మీద 1360 ఎకరాల విస్తీర్ణంలో ఎన్నో చెట్లు నాటి సంరక్షించాడట ఈయన. సో ఈ ప్రాంతం అంతా పెద్ద అడవిగా మారిపోయింది. సో అంత పెద్ద అడవిని ఈయన ఒక్కడే సాధించాడంటే మనం ఇంకెంత చేయాలి, అందరు కలిసి చేస్తే ఏ విధంగా ఉంటుంది చూసుకోవచ్చు. అందుకనే ఆ అడవికి పేరు కూడా మొలాయ్ అడవి అని అయితే పేరు పెట్టేశారట అక్కడ అస్సాంలో జోర్హాట్ జిల్లాలో. అందుకని ఇతనిని భారతదేశపు ఫారెస్ట్ మ్యాన్ అని పిలుస్తారు. సో ఇక్కడ భారతదేశం కూడా ఈయనకి పద్మశ్రీతో గౌరవించడం అయితే జరిగింది. సో మనకు రామయ్య గురించి అయితే తెలుసు, వనజీవి రామయ్య, ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి గ్రామం ఇతంది. 70 సంవత్సరాల వయసు ఉంటుంది దాదాపు, దరిపల్లి రామయ్య అంటారు. సో మొక్కలు నాటండి ప్రాణాన్ని కాపాడండి అని వాక్యంతో చాలా ఆయన ఉపన్యాసాలు ఇచ్చాడు. సైకిల్ నిండా మొక్కల బరువుతో మైళ్ళ దూరం కూడా ప్రయాణించి చాలా చాలా బీడు భూముల్లో మొక్కలు అయితే నాటాడట. సో ఈయనకు కూడా పద్మశ్రీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ముకుందరావు ఎవరు అంటే కర్ణాటక సంబంధించి ఫారెస్ట్ మ్యాన్ అని అయితే పిలుస్తారు ఆ స్టేట్కి సంబంధించి. సో ఇదండి ఈరోజు మనం ప్రీవియస్ క్లాస్లో 175 వరకు, ఈ క్లాస్లో 225 వరకు ఇంపార్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించిన బిట్స్ అయితే కవర్ చేయడం జరిగింది.